నమస్తే అండి, నా పేరు వచ్చేసి అఖిల్ రెడ్డి. నేను వచ్చేసి వర్టెక్స్ హోమ్స్ లో ఏజిఎం గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు SBI property షోలో we have displayed మనకు ఒక ఫైవ్ టు సిక్స్ యూనిట్స్ మనం డిస్ప్లే చేస్తున్నామండి. ఇందులో వచ్చేసి వెస్ట్రన్ పార్ట్ ఆఫ్ హైదరాబాద్ లో మనకు high rise communities and villa communities ఉన్నాయి. At the same time south zone అంటే మన శ్రీశైలం హైవే దాంట్లో కూడా ఒక టూ ప్రాజెక్ట్స్ డిస్ప్లేలో పెట్టాము. ఒకటి వచ్చేసి ఓపెన్ ప్లాట్స్ ప్రాజెక్ట్ అండి, ఇంకొకటి వచ్చేసి విల్లా ప్రాజెక్ట్. ఈ విల్లా ప్రాజెక్ట్ వచ్చేసి newly launched, which we call it as Florenza అండి. ఓపెన్ ప్లాట్స్ వచ్చేసి గిగా సిటీ అంటాము. And one more thing is Vertex District అండి. And coming to western part of Hyderabad, we are having two high rise communities. ఒకటేమో విరాట్, which is in Miyapur అండి. అండ్ మనకు ఇంకొకటి వచ్చేసి నల్లగండ్లలో థర్టీ త్రీ వెస్ట్ అని ఉంది. అండ్ దాంతో పాటు ఇంకొక విల్లా కమ్యూనిటీ ఉందండి సేమ్ నల్లగండ్లలో, ఇది వచ్చేసి మన కింగ్స్టన్ పార్క్ అండి. అండ్ ఈ రోజు వచ్చేసి మనం అన్ని ఇక్కడ డిస్ప్లేలో పెట్టాము and expecting more and more customers to meet us అండి. Thank you, thank you.